ఫస్ట్ నుండి ఫస్ట్ నుండి ఆల్రెడీ నేను ఒకసారి నాకు ఆ డౌట్ వచ్చింది, మళ్ళీ దాన్ని రిపీట్ చేస్తున్నాను. ఏమనంటే సంజయ్కి సంబంధించిన బైక్ ఎక్కడ అంటే కరెక్ట్గా అమ్మ చికెన్ సెంటర్ దగ్గరలో ఆ బైక్ని ఆటోతో గుద్దడం జరిగిందని చెప్పేసి విన్నాము. అండ్ దాని తర్వాత సంజయ్ని వచ్చేసి ఆటోలో ఎక్కించుకున్నారు. అండ్ ఆ బైక్ మీద వేరే పర్సన్, అంటే ఈ ఆటోలో ఉన్నటువంటి జనాల్లో వీ ఎవరైతే ఉన్నారో వీళ్ళలో నుండి ఒక పర్సన్ ఆ బైక్ మీద ఎక్కేసి ఆ బైక్ని తీసుకొని వచ్చాడని చెప్పేసి విన్నాము. అండ్ ఆల్రెడీ అడిగాం మనము, మరి అక్కడ సీసీ కెమెరాల్లో ఏమైనా ఇతని బైకా లేకపోతే ఆటో ఏమైనా కనబడ్డదా అంటే సంజయ్కి సంబంధించిన బైక్ అయితే కనబడ్డది, కానీ ఆ బైక్ మీద సంజయ్ లేడు, సంజయ్ కాకుండా వేరే పర్సన్ ఉండే అని చెప్పేసి మనం విన్నాము. అయితే అదే టైము పర్టికులర్గా కొన్ని నిమిషాలు కూడా తేడా ఉండదు. సంజయ్కి సంబంధించిన బైక్ ఒక సీసీ కెమెరాల్లో కనబడ్డప్పుడు మరి ఆ సంజయ్ని ఎక్కించుకున్న ఆటో ఏదైతే ఉందో అది కనబడలేదా అని చెప్పేసి నా క్వశ్చన్ అన్నమాట. అండ్ వాస్తవానికి అదే టైంలో బైక్ కనబడ్డదనంటే ఆటో కూడా కనబడాలి, ఆటో కనబడ్డదంటే మాత్రం అండ్ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి వాళ్ళ మదర్ని, వాళ్ళ ఫాదర్ని, వాళ్ళ బ్రదర్ని అంటే కొంచెం నెగిటివ్ కామెంట్ వ్యూలో అని చెప్పేసి కొంచెం అంటే క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఓకేనా, ఈ సంఘటనకు సంబంధించి అంటే సోమవారం ఏం జరిగింది, ఎట్లా ఏంటి, ఎక్కడి నుండి స్టార్ట్ అయింది అండ్ ఎక్కడ క్లోజ్ అయిందని చెప్పేసి దాని గురించి నేను మీకు ఒక చాటింగ్ అంటే సంజయ్ ప్లస్ వాళ్ళ బ్రదరు చాటింగ్ చేసినటువంటి చాటింగ్ అండ్ ఎక్కడి నుండి స్టార్ట్ అయ్యారు, ఏంటి, ఏం జరుగుతుంది అనేది ఒకసారి నేను మీకు చూపిస్తాను. అండ్ పదమూడో తారీఖు పదమూడో తారీఖు మండే అన్నమాట. మండే ఇదంతా స్టార్ట్ అయింది. అండ్ మండే రోజు కరెక్ట్గా ఎప్పుడు అంటే <clears throat> ఒంటి గంట పదహారు నిమిషాలకి ఒంటి గంట పదహారు నిమిషాలకి సంజయ్ వచ్చేసి వాళ్ళ బ్రదర్కి మెసేజ్ చేయడం జరిగింది. అండ్ ఏమనంటే ఒకసారి కరెంట్ లొకేషన్ షేర్ చేయన్నా అని చెప్పేసి సంజయ్ వచ్చేసి వాళ్ళ బ్రదర్కి మెసేజ్ అయితే చేయడం జరిగింది వాట్సాప్లో. ఇది చేసిన తర్వాత వాళ్ళ బ్రదర్ వచ్చేసి తన లైవ్ లొకేషన్ అండ్ తను ఎక్కడ స్టార్ట్ అవుతున్నాడు ఏంటి అని చెప్పేసి అది పంపించడం జరిగింది. అది వచ్చేసి కూసుమంచి రోడ్డు బస్ స్టాప్ దగ్గరలో వాళ్ళ బ్రదర్ వచ్చేసి అక్కడ నుండి తన లొకేషన్ అయితే పంపించడం జరిగింది. అండ్ వస్తున్నాను అండ్ ఇంకా కొన్ని నిమిషాల్లో అయితే వచ్చేస్తాను, కూసుమంచి దాటాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. అండ్ ఓకే, దాని తర్వాత ఓకే అన్నాడు. అండ్ వన్ ఫిఫ్టీకి రీచ్ అవుతానని చెప్పేసి వాళ్ళ బ్రదర్ అనడం జరిగింది. అండ్ న్యూ బస్ స్టాండ్కి అంటే ఇక్కడ ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది చూడండి ఒకసారి. ఎవరు సంజయ్ వాళ్ళ సంజయ్ సంజయ్ ఏమన్నాడు అంటే న్యూ బస్ స్టాండ్ దిగు, కుదిరితే మన ఆర్చి దగ్గర దిగు, ఇక్కడే ఆపుతా ఆపుతాడు అని చెప్పేసి అనడం జరిగింది. ఎప్పుడు కరెక్ట్గా ఇది వచ్చేసి ఒకటి పంతొమ్మిదికి సంజయ్ ఏమని మెసేజ్ చేశాడు వాళ్ళ అన్నకంటే, కుదిరితే నువ్వు కొత్త బస్ స్టాండ్లో దిగి అండ్ లేదు అనుకుంటే మన ఆర్సీ దగ్గరలో దిగేస్తే మాత్రం ఇక్కడ నుండి అయిపోతుందని చెప్పేసి అన్నాడు. అంటే వా కొన్ని ఛానల్స్లో నేను చూశాను ఏమనంటే రైల్వే స్టేషన్కి సంజయ్ వెళ్ళే టైంలో కిడ్నాప్ అయ్యాడు సంథింగ్ ఎటో అని చెప్పేసి అన్నారు. కానీ వాస్తవానికి వచ్చింది రైల్ ట్రైన్కి కాదు, సంజయ్ వాళ్ళ బ్రదర్ వచ్చింది ట్రైన్కి కాదు బస్సుకు వచ్చాడన్నమాట. అండ్ అది అది కూడా కొత్త బస్ స్టాండ్, మన ఇప్పుడు పాత బస్ స్టాండ్ లేదు కాబట్టి కొత్త బస్ స్టాండ్ దగ్గరలో తను దిగాలి కాబట్టి తను బస్సులో వచ్చింది అండ్ కూసుమంచి దగ్గరలో ఉన్నాను అని చెప్పేసి అంటున్నాడు కాబట్టి వాస్తవానికి వచ్చింది ట్రైన్కి కాదు, బస్సుకు వచ్చాడు మనోడు. అండ్ ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే చెప్పిన తర్వాత ఓకే అండ్ ఇదంతా ఓకే అన్న తర్వాత న్యూ బస్ స్టాండ్ దగ్గరలో దిగు అని చెప్పేసి సంజయ్ సంజయ్ అన్న తర్వాత సరే స్టార్ట్ అవుతున్నాను అంటే కూసుమంచి దగ్గర నుండి స్టార్ట్ అయింది అండ్ బస్ స్టార్ట్ అవుతుంది, నేను వచ్చేస్తున్నాను అని చెప్పేసి అన్నాడు. అండ్ దాని తర్వాత ఒకటి ముప్పై మూడుకి ఏమన్నారంటే ఇప్పుడు ఆ టెన్ మినిట్స్ ఆగి స్టార్ట్ అవ్వు. ఎవరు? వాళ్ళ బ్రదరు సంజయ్ వాళ్ళ బ్రదర్ ఏమన్నాడంటే, సంజయ్ నువ్వు ఇప్పుడే రాకు, ఇంకా కొంచెం టైం అయితే పడుతుంది, ఒక పది నిమిషాల తర్వాత నువ్వు బయలుదేరిరా, ఇప్పుడే వచ్చేయకు అని చెప్పేసి అనడం జరిగింది. అండ్ కుదిరితే నేను మన ఆర్సీ దగ్గర దిగుతా అని చెప్పేసి వాళ్ళ బ్రదర్ అనడం జరిగింది. అండ్ అన్న తర్వాత ఎప్పుడు ఇది ఒకటి ముప్పై ఆరుకి వాళ్ళ బ్రదర్ అన్నాడు. కానీ దాని తర్వాత సంజయ్ మెసేజ్ చూసుకోలేదు చూసుకోలేదు అండ్ మళ్ళీ రిప్లై ఏం రాలేదు. రాకపోయేసరికి మళ్ళీ సంజయ్ వాళ్ళ బ్రదర్ వచ్చేసి వన్ ఫార్టీ ఫోర్కి అరే సంజయ్ అంటే అరే అని పంపించాడు. అరే ఎక్కడున్నావు ఏంటి అని చెప్పేసి అన్నట్టు చేస్తే సంజయ్ నుండి రిప్లై రాలేదన్నమాట. రిప్లై రాకపోయేసరికి మళ్ళీ ఒకసారి వాట్సాప్ కాల్ చేశాడు. నార్మల్ కా వాట్సాప్ కాల్ అయితే ఎప్పుడు అంటే వన్ ఫార్టీ ఫోర్కి మళ్ళీ వాట్సాప్ కాల్ చేయడం జరిగింది. మరి ఎక్కడున్నాడు, నేను ఆర్చీ దగ్గర దిగనా లేకపోతే బస్ స్టాండ్కి దిగనా, సమ్ దిగాను సమ్ ఏదో చెప్పడానికైనా కాల్ చేస్తే కాల్ రిసీవ్ చేసుకోలేదు. ఎవరు? సంజయ్ రిసీవ్ చేసుకోలేదు. చేసుకోకుండా ఎప్పుడు వన్ ఫార్టీ ఫోర్ తర్వాత సంజయ్ కాల్ చేశాడు. ఎవరికి? వాళ్ళ బ్రదర్కి కాల్ చేసి, మనం విన్నాం కదా చాలా ఛానల్స్లో అండ్ బయట ఏమనంటే, అన్నయ్య నన్ను నన్ను నేను ఇంట్లో నుండి బయటకు వస్తున్నప్పుడు అమ్మ చికెన్ సెంటర్ దగ్గర ఆటో నుండి వచ్చారు, నన్ను గుద్దారు, నన్ను ఆటోలో ఎక్కించుకున్నారు, అండ్ ఎవరో అమ్మాయిని తీసుకొని వస్తున్నారు, అమ్మాయిని చంపేశారు ఆల్రెడీ, నన్ను కూడా చంపేస్తారు అది ఇది అని చెప్పేసి అన్న ఆడియో ఫుటేజ్ ఏదైతే ఉందో మనం ఆల్రెడీ విన్నాము. అది వచ్చేసి ఎప్పుడు అంటే కరెక్ట్గా వన్ ఫార్టీ ఫోర్ తర్వాత కాల్ చేసి వాళ్ళ అన్నయ్యతో మాట్లాడడం జరిగింది. అండ్ వాయిస్ కొంచెం క్లారిటీ లేదు అండ్ సమ్ మాటలు కూడా వినపడట్లేదు అని చెప్పేసి మేబీ ఆ గ్యాప్లో ఆ ఫోన్ అయితే కట్ అయిపోయింది అనమాట. కట్ అయిపోయిన తర్వాత అస్సలు స్టార్ట్ అయింది. దాని తర్వాత నుండి ఎప్పుడు అంటే వన్ ఒంటి గంట యాభై ఒక నిమిషానికి, కరెక్ట్గా ఒంటి గంట యాభై ఒక నిమిషానికి ఏం జరిగిందంటే చూశారు కదా, ఇది వచ్చేసి ఆ తర్వాత ఏం జరిగిందంటే సంజయ్ ఫోన్ నుండి వాళ్ళ బ్రదర్కి లైవ్ లొకేషన్ పంపించడం జరిగింది. వన్ ఒకటి యాభై ఒకటికి పంపించడం జరిగింది. అండ్ లైవ్ లొకేషన్ పంపించిన ఎమ్మటే ఇంకొక ఒక రెండు ఆడియో ఫుటేజ్లు ఒకటి పంపించడం జరిగింది. ఆడియో రికార్డులు వచ్చేసి వన్ ఫిఫ్టీ టూకి ఒక రెండు ఆడియో క్లిప్లు కూడా పంపించడం జరిగింది. ఇది పంపించిన తర్వాత ఇక అప్పటి నుండి ఇక ఏం లేదన్నమాట. సంజయ్కి ఫోన్ చేస్తే ఫోను కలవట్లేదు, ఇంకేది కావట్లేదు. అయితే ఇది జరగగానే ఈ ఆడియో ఫుటేజ్లు రాగానే మనోడు ఏం చేశాడంటే సంజయ్ వాళ్ళ బ్రదర్ వచ్చేసి దిగి దిగగానే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడము, ఇంటికి వెళ్ళిన తర్వాత బ్యాగ్ పడేసి వాళ్ళందరికీ ఇదిగో సంజయ్ నుండి ఆ లైవ్ లొకేషన్ వచ్చింది అండ్ ఆడియో వచ్చింది, ఇలా ఇలా ఏదో డేంజర్లో ఉన్నాడు, ప్రాబ్లంలో ఉన్నాడు అని చెప్పేసి అంటే ఇక ఇమ్మీడియట్ ఏం చేసిరంటే అక్కడ నుండి వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ దగ్గర చేసుకొని వాళ్ళందరినీ తీసుకొని అక్కడ నుండి సరాసరిగా ఎక్కడ నుండి అక్కడ నుండి లైవ్ లొకేషన్ ఆధారంగా ఇక్కడికి రావడం జరిగింది.
ఓకేనా? క్లియర్గా చెప్పాను నేను మీకు. అక్కడ నుండి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి చూస్తేనేమో సంజయ్ బైక్ మాత్రమే ఉంది అండ్ జనాలు ఎవరు లేరు. అండ్ బైక్ కూడా కొన్ని గ్లాసులు అవి పగిలి ఉండడము అండ్ మందు మందు సీసాలు సమేమో పగిలి ఉండడము అని చెప్పేసి అక్కడ విన్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత అటు ఇటు వాళ్ళు వెతికారు, ఎక్కడ కూడా రిజల్ట్ లేదు, ఎవరు కూడా కనబడలేదు. కనబడబోయేసరికి ఏం చేస్తామని చెప్పేసి ఇటు కొన్ని కిలోమీటర్ల వరకు అటు ఇటు అండ్ వాటర్లో ఎక్కడైనా పడ్డాడా లేకపోతే ఇంకేమైనా జరిగిందా అని చెప్పేసి చాలా వరకు చూడడం జరిగింది. కానీ ఎక్కడ కూడా తను దొరకలేదు దొరకలేదు. సరే, ఒక రోజు గడిచింది, తర్వాత రెండు రోజులు గడిచినాయి. రెండు రోజుల తర్వాత మాత్రం సంజయ్కి సంబంధించిన బాడీ వచ్చేసి కొణిజర్ల, ఇలానే స్ట్రైట్గా వెళ్తే కొణిజర్ల వస్తుంది. కొణిజర్ల దగ్గరలో సంజయ్ బాడీ అనేది దొరకడం జరిగింది. ఇది మొత్తం జరిగిన సంఘటన. అండ్ మనకు కొన్ని చిన్న చిన్న డౌట్లు అయితే కొన్ని ఉన్నాయి అన్నమాట. అండ్ వీటిని కూడా ఒకసారి వీడియో రూపంలో అంటే మన సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో మనకు కొన్ని ఐడియాలు అంటే అసలు ఆ టైంలో అలా జరుగుంటుందా ఇలా జరుగుంటుందా అండ్ వీటికి సంబంధించిన కొన్ని కొన్ని డౌట్లు అయితే ఉండే వాళ్ళు చెప్పారు. అండ్ మనకు వచ్చిన డౌట్ డౌట్లు కూడా కొంచెం రెక్టిఫై చేసుకుందామనే ఉద్దేశంతో రాశాను. ఫస్ట్ ఓకే, మెయిన్ ఏంటంటే సంజయ్కి సంబంధించిన ఆ మర్డర్ సమ్ సూసైడ్ సమ్ ఏదైనా జరగవచ్చు, మేబీ ఏం జరిగిందనే దాని గురించి రిపోర్ట్ అయితే ఇవాళ నాలుగు గంటల తర్వాత వస్తుందని చెప్పేసి విన్నారు. అండ్ మనము ఎదురు చూస్తున్నాము ఏమొస్తుంది ఏంటి అనేది దాని గురించి కూడా. అండ్ దాని తర్వాత మనం అనుకున్నాం ఏంటంటే ఆర్చీ నుండి ఈ సంఘటన జరిగిన అంతా ప్లేస్ ఏదైతే ఉందో అక్కడి వరకు సింగిల్ ఒక్క సీసీ కెమెరా కూడా లేదా అని చెప్పేసి మనకు ఒక చిన్న డౌట్ ఉండే. అయితే వాస్తవానికి సీసీ కెమెరా అయితే మనకు స్కూల్ దగ్గర అయితే ఆల్రెడీ ఒక సీసీ కెమెరా అయితే కనబడ్డది. రెండు సీసీ కెమెరాలు అటు ఇటు ఉన్నాయి. మరి మేబీ అక్కడ దాంట్లో ఏం రికార్డ్ అయిందా ఏంటి అనేది ఇక ముందు ముందు తెలియాల్సి ఉంది. అండ్ ఓకేనా, ఎడమవైపు మనం ఆల్రెడీ ఆ సాయిబాబా టెంపుల్ ఏదైతే ఉందో అది కూడా చూపించాము. అండ్ దాని తర్వాత ఈ కాలువ కట్ట మీద పోలీసులు okay. And major major point ఇది కూడా అనుకోవచ్చు ఏమనంటే ఈ కాలువ కట్ట ఏదైతే ఉందో మ్యాక్సిమం మ్యాక్సిమం జనసంద్రత ఎక్కువ ఉండదు, అప్పుడప్పుడు ఇక జనాలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. కానీ నైట్ టైం మాత్రం ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతాయి. ఏమనంటే మందు తాగుతారు, సిగరెట్లు తాగుతారు, అమ్మాయిల్ని తీసుకొస్తారు, ఇక అసాంఘిక కార్యక్రమాలు సమ్ ఏమో ఏమో అన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనకు వచ్చిన ఒక చిన్న ఆలోచన ఏమనంటే సాధ్యమైతే అంటే ప్రతిరోజు అవకాశం ఉంటే ప్రతిరోజు పెట్రోలింగ్ అవుతుందా లేదా మనకు తెలీదు. కానీ అప్పుడప్పుడైనా అంటే అంటే ఇప్పుడు పోలీసులు అప్పుడప్పుడైనా వచ్చి సమ్ ఇక్కడ కనబడ్డము, లేదంటే ఇటు నుండి తిరుగుతూ ఉంటే ఏమనంటే అరే పోలీసులు వస్తారు, లేదంటే సమ్ మీడియాకు సంబంధించిన పర్సన్స్ అటు ఇటు తిరుగుతారు కాబట్టి ఇలాంటి ప్లేస్లో ఇది అసాంఘిక కార్యక్రమాలు చేయడానికి కానీ మనం ఇలాంటివి చేస్తే అది పోలీసుల దృష్టికి ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది కాబట్టి అది తగ్గిద్దామని చెప్పేసి కూడా కొంచెం వీళ్ళు ఈ ప్లేస్ని అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అండ్ దీంట్లో మెయిన్ పాయింట్ కూడా ఇంకొకటి చెప్పుకోవచ్చు, ఏమనంటే అసలు సంజయ్ సంఘటన ఇదంతా జరిగింది కదా, ఏమనంటే అసలు సంజయ్ కిడ్నాప్ అయ్యింది అమ్మాయి వల్ల అంటున్నారు, అంతే కదా, అమ్మాయి వల్ల అంటున్నారు. కానీ ఇప్పటి వరకు అమ్మాయి ఎవరో కానీ అండ్ అమ్మాయి శవం కానీ ప్రస్తావన లేదు. అంటే వాస్తవానికి సంజయ్ ఇంట్లో నుండి బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత సంజయ్ని ఒక ఆటో గుద్దింది. అండ్ ఆ ఆటోలో ఒక ఇద్దరు ముగ్గురు సమ్ ఎవరో పర్సన్స్ ఉండే. అండ్ వాళ్లతో పాటు మెయిన్ జరిగేది ఏంటంటే అమ్మాయి ఉంది అని చెప్పేసి అన్నారు. అమ్మాయి ఉంది. అండ్ సంజయ్కి సంబంధించిన ఆడియో క్లిప్ లో కూడా అన్న ఎవరో అమ్మాయిని తీసుకొని వచ్చారన్నా, అన్న అమ్మాయిని ఆల్రెడీ చంపేశారన్నా, నన్ను కూడా చంపేస్తారన్నా, అన్న రా అన్న ప్లీజ్ అన్న కాపాడన్నా అని చెప్పేసి సమ్ ఆడియోలో విన్నాం కదా. అయితే ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో అమ్మాయి అని చెప్పేసి ఒక ప్రస్తావన జరిగింది. కానీ స్టిల్ ఇప్పటి వరకు నాకు తెలిసి ఇది సోమవారం జరిగింది. అండ్ ఇవాళ సోమవారం కాబట్టి వారం రోజులు అవుతుంది, వారం రోజులు అవుతుంది. మరి వాస్తవంగా ఆ ఆటోలో అమ్మాయి ఉన్నది అండ్ ఆ అమ్మాయిని చంపేశారు, సమ్ ఇక్కడికి తీసుకొచ్చారు, దాని తర్వాత సంజయ్ని చంపేశారు అని చెప్పేసి మాట్లాడుకుంటే ఆ అమ్మాయికి సంబంధించిన బాడీ కానీ, ఆ అమ్మాయికి సంబంధించిన బాడీ ఈ కాలువ కానీ ఈ కాలువ కట్ట కానీ ఇక్కడ ఎక్కడైనా దొరకాలి. లేదు అనుకుంటే లేదు సంజయ్ని మాత్రమే చంపేశారు, ఆ అమ్మాయిని చంపలేదు అనుకుంటే ఆ అమ్మాయి నుండి ఏదైనా ఇన్ఫర్మేషన్ అయినా బయటికి రావాలి. అండ్ అప్పుడు ఏం జరిగింది ఏంది అనేది మాక్సిమం వారం రోజులు అవుతుంది కాబట్టి ఈ పాటికి ఎప్పుడో అది లీక్ అవ్వాలి. కానీ అవి రెండు జరగలేదు. రెండు జరగలేదంటే మరి ఏం జరుగుంటుందో ఇక దాని గురించి మీరు ఆలోచించండి, నేను ఆలోచిస్తాను. అండ్ ఓకే, అండ్ దాని తర్వాత పదమూడో తారీఖు నైట్ ఒకటి రెండు ఆ ప్రాంతంలో ఇదంతా జరిగింది. ఇదంతా పన్నెండు అంటే పదమూడో తారీఖు నైట్ ఒకటి రెండు ప్రాంతంలో జరిగింది. అయితే ఆ టైంలో ఆ టైం కంటే తర్వాత ఏదైనా సమ్ సంఘటన జరిగిందా అంటే అమ్మాయి ఎక్కడైనా ఆల్ ఓవర్ ఖమ్మంలో ఎక్కడైనా లేడీ అంటే అమ్మాయి కావచ్చు ఆంటీ కావచ్చు సమ్ మరి చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఎక్కడైనా కనబడ్డారా, వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా తెలిసిందా, మరి అలాంటి సంఘటనలకి దీనికి ఏదైనా ముడిపడి ఉందా, సమ్ ఏదైనా రిలేషన్ ఉందా అని చెప్పేసి అనుకుంటే పద్నాలుగో తారీఖు అంటే మనకు మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము పద్నాలుగో తారీఖు ఖమ్మంలో ఖమ్మంలో పదమూడో తారీఖు ఇది జరిగింది. పద్నాలుగో తారీఖున వెంకటగిరి క్రాస్ రోడ్లో వచ్చేసి క్రాస్ రోడ్ ఏదైతే ఉందో అక్కడ ఒక గుర్తు తెలియని మహిళ ఉరి వేసుకొని చనిపోయింది అని చెప్పేసి మనం విన్నాము. దాని తర్వాత వచ్చిన విషయం అంటే అంటే పదమూడో తారీఖు ఇది జరిగింది. అండ్ పద్నాలుగో తారీఖు సంథింగ్ అక్కడ వెంకటగిరి క్రాస్ రోడ్డు దగ్గరలో సమ్ ఒక మహిళ ఉరేసుకుంది. అంటే తను ఉరేసుకుందా లేదంటే ఈ సంఘటనకి సంబంధించిన అమ్మాయి ఏమైనా ఉంటే తీసుకెళ్ళి అక్కడ ఏమైనా ఉరేశారా అంటే ఇది పదమూడు జరిగింది, అది పద్నాలుగు జరిగింది కదా, అది ముందు జరుగుంటే సరే, ఇది తర్వాత జరుగుంటే దీనికి దానికి ఏం లింక్ లేదని చెప్పేసి అనుకోవచ్చు. కానీ ఇది ఉండొచ్చు ఉండకపోవచ్చు, మేబీ ఇది ఇక్కడ జరిగింది అది ఎక్కడో జరిగింది కాబట్టి దీనికి దానికి సంబంధం లేదంటే మేబీ ఉండకపోవచ్చు. కానీ దాని తర్వాత రోజు జరిగింది కాబట్టి ఏమైనా హింట్ ఏదైనా దొరుకుతుందేమో దీనికి దానికి ఒకసారి టాలీ చేసి చూసుకుంటే మంచిదని చెప్పేసి మనం అనుకుంటున్నాము. అండ్ దాని తర్వాత సంజయ్ని ఆటోతో గుద్ది సంజయ్ బండిని వేరే అతను డ్రైవ్ చేసుకున్నాడు. ఆల్రెడీ ఇది మనం ఆల్రెడీ మాట్లాడిన టాపిక్ అన్నమాట. సంజయ్ని గుద్దేసి అండ్ సంజయ్ని ఆటోలో వేసుకొని వెళ్ళారు. అండ్ దాని తర్వాత సంజయ్ బండిని ఇంకొక పర్సన్ ఎవరో డ్రైవ్ చేసుకొని వచ్చాడని చెప్పేసి అన్నాం కదా. మరి దానికి సంబంధించిన వ్యూ ఏదైనా ఏదైనా సీసీ ఫుటేజ్లో ఏదైనా రికార్డ్ అయిందని చెప్పేసి అడిగినాము. ఆల్రెడీ దాని గురించి ప్రస్తావన అయితే జరిగింది. అండ్ దాని తర్వాత ఏమనంటే సంజయ్ని అక్కడ అమ్మా చికెన్ సెంటర్ దగ్గర ఆటోతో గుద్దారు. గుద్దిన తర్వాత సంజయ్ కింద పడ్డాడు. సంజయ్ని తీసుకొని ఆటోలో ఎక్కించుకున్నారు. ఆ సంజయ్ బండిని మరి వేరే పర్సన్ ఎవరో డ్రైవ్ చేసుకుంటూ అక్కడ నుండి వచ్చాడు అని చెప్పేసి అంటున్నారు. ఇదే టాపిక్ అయితే నడుస్తుంది. మరి ఇంకొక పర్సన్ అంటే మన వ్యూవర్స్లో ఒక పర్సన్ కామెంట్ అయితే పెట్టాడు, మంచి కామెంట్ అన్నమాట ఇది. సంజయ్ బండిని వేరే అతను డ్రైవ్ చేసుకుంటూ వచ్చాడు, సంజయ్ని ఆటోలో తీసుకెళ్ళాడని చెప్పేసి అన్నారు. మరి ఆ సంజయ్ బండి మీద ఏమైనా ఫింగర్ ప్రింట్స్ ఆనవాళ్ళు ఏదైనా దొరికే అవకాశం ఉంటే అది ట్రై చేయండి అని చెప్పేసి అన్నారు. వాస్తవంగా ఇది కూడా మనం ఆలోచించాల్సిందే. ఏమనంటే సంజయ్ కాదు కదా బండి డ్రైవ్ చేసుకుంటూ వచ్చాడు, సంజయ్ ఆటోలో వెళ్ళిపోయాడు కాబట్టి ఇక్కడ పడ్డ తర్వాత ఆ బండి మీద ఫింగర్ ప్రింట్స్ ఏదైనా వేరే పర్సన్ ఏమైనా ఉన్నాయా ఏంటి అని చెప్పేసి ఆ వ్యూలో ఒకసారి ఆలోచించినా మనకు రిజల్ట్ అయితే ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాము. అండ్ చాలామంది మన వీడియో చూస్తున్నారు, చూశారు అండ్ భవిష్యత్తులో కూడా చూస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. అండ్ చాలామంది కూడా చాలా మంచి వ్యూలో చాలా అంటే అరే కేసుకు సంబంధించి ఏదైనా హెల్ప్ అవుతుందా అండ్ ఈ వ్యూలో ఇలా మీరు ఆలోచిస్తే, ఇలా మీరు ఎంక్వైరీ చేస్తే మంచి అవుతుందని చెప్పేసి చాలా తెలివిగా కూడా కామెంట్లు చేస్తున్నారు. అండ్ రియల్లీ దానికి thank you. And కొంతమంది మాత్రం ఏమనంటే కొంతమంది ఏంటంటే కేసుకు సంబంధం లేకుండా సమ్ డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్లు అండ్ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి వాళ్ళ మదర్ని, వాళ్ళ ఫాదర్ని, వాళ్ళ బ్రదర్ని అంటే కొంచెం నెగిటివ్ కామెంట్ వ్యూలో అని చెప్పేసి కొంచెం అంటే క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. వాస్తవానికి అందులో ఏం జరిగింది ఏంది అనేది హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకోవడానికి మనము ట్రై చేస్తున్నాము. అండ్ పోలీస్ యంత్రాంగం కూడా ప్రయత్నం చేస్తూనే ఉంది. సాధ్యమైనంత వరకు ఇవాళ ఈవినింగ్ వరకు దానికి సంబంధించిన విషయం అయితే తెలుస్తుందని చెప్పేసి అనుకుంటున్నాను. ఓకేనా? సరే, మరి ఇంతటితో ఈ విషయాన్ని అయితే చాలా వరకు మొత్తం అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేశాము అని చెప్పేసి నేను అనుకుంటాను. అండ్ భవిష్యత్తులో దీని గురించి ఏ రిజల్ట్ రాబోతుంది ఏంటి అనేది నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నాను. అండ్ మీకు ఏదైనా తెలిస్తే మాత్రం కామెంట్ల రూపంలో మన వీడియో కింద కామెంట్ చేయండి.